విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ వారికి, మేనేజ్మెంట్ వారికి నేను తెలియజేస్తున్నాను. సార్, నేను గత శనివారం నాడు మా మేనమామ గారు విజయవాడ మార్చురీ హాస్పిటల్ మార్చురీ రూమ్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను ఆయనకు సంబంధించింది గార్డియన్గా, ఆయన మేనగోడలుగా అతని కోసం నేను అక్కడికి రావాల్సి వచ్చింది కొన్ని బాధ్యతల వల్ల. అయితే దాదాపుగా నేను అక్కడ మార్నింగ్ సెవెన్ థర్టీ నుండి మధ్యాహ్నం వన్ వరకు ఉండవలసి వచ్చింది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, బయట అరేంజ్ చేసిన హాస్పిటల్ నుంచి బయ బయట నుంచి వచ్చేవారికి, హాస్పిటల్లో సంబంధించిన వ్యక్తులకు అరేంజ్ చేసిన టాయిలెట్స్లో అవి వాటర్ లేవు, అది ఇబ్బంది ఉంది. దయచేసి గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. ఇప్పటికి ఒకసారి గమనించండి. ఒకవేళ ప్రజెంట్లో అవి నీట్గా క్లోజ్ చేసి ఉన్నాయి, ఇప్పుడైతే నీట్గా ఉండి ఉంటే ఓకే, కానీ ఇబ్బంది లేకుండా చూడగలరని నేను అనుకుంటున్నాను. అందరూ లోపలికి వెళ్ళి హాస్పిటల్ లోపలికి వెళ్ళి రూములు యూజ్ చేయటం అనేది బయట వాళ్ళకి అక్కడున్న వాళ్ళకి కూడా అది ఇబ్బందే కనుక ఒకసారి ఈ సౌకర్యాన్ని కల్పించవలసిందిగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నా పేరు సత్యవతి, రాజేంద్ర నగర్ నుంచి నేను చేస్తున్నాను, ఈ ఫోన్ చేస్తున్నాను. Thank you sir. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. నా phone number double seven double nine six four double seven five two. Thank you sir. Water ఇబ్బంది చాలా ఇబ్బంది, హాస్పిటల్లో మరింత ఇబ్బంది. మామూలుగా అయితే అసలు నాకు తెలిసి ఆ ప్లేసు రోదనలతో వచ్చే అభాగ్యులకి ఒక ప్రశాంతతనిచ్చే ప్లేస్ లాగా ఉంది అసలు నిజంగా. ఎందుకంటే సర్వీసు చేస్తారు కదా సార్, తోటి మనిషి సర్వీసులో అక్కడున్న ప్రాణికి ప్రాణం వదిలిన శరీరాలకు కానీ ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. మరి అటువంటి ప్లేస్లో నీరు ఉంటే, సమృద్ధిగా ఉంటే ఆరోగ్యాలు బాగుంటాయి సార్, మనసుకు బాగుంటుంది. Thank you sir.